శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఈ డిసెంబర్ నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది 12 రాసుల వాళ్లకు అనేటువంటి దాని గురించి ఇప్పుడు నేను చెప్పడం జరుగుతున్నది. అయితే చాలామందికి చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది గురువుగారు, మీరు అన్నట్టుగానే జరుగుతుంది అని నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రతి వాళ్ళ జాతకములోనూ చిన్న చిన్న ఏవో సమస్యలు ఉంటాయి, ఉండకుండా ఉండవు. అసలు సమస్యలు లేని జాతకం ఎవరిది ఉంటుంది? ఎవరిది ఉండదు. అయితే మనము చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు చేసుకొని దానికి కావాల్సినటువంటి పరిహారాలు ఏదైతే సమయానికి చేసుకోగలుగుతామో వాడు యోగ్యుడు. మనము దారిలో నడుస్తూ ఉన్నప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు రావా? ఆ ఇబ్బందులను మనము దాటేసుకొని మనము చేరాలి అనుకునేటువంటి గమ్యానికి ముందుకు వెళ్ళాలి కదా. అందువలన ఎవరికైనా చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు అవి ఇవి అని అనంగానే ఎవ్వరూ ఏమీ డీలా పడిపోవాల్సినంతటి అవసరమైతే ఏమి లేదు. ఉంటాయి, ఒక నెల అటు ఒక నెల ఇటు ఉంటాయి. కానీ దానికి అలా చిన్న చిన్న ఇది ఉన్నప్పుడే మనము ముందడుగు ఎలా వెయ్యాలి, ముందుకు ఎలా వెళ్ళాలి అనేటువంటి భావనతో మనము దానికి తగినట్టుగా మీకు నమ్మకమైనటువంటి వ్యక్తుల చేత రెగ్యులర్గా చూపించుకునేటువంటి ఈ జాతకము చెప్పేటువంటి వాళ్ళ దగ్గర చెప్పి చూసుకోండి, మేలు జరుగుతుంది. ఎప్పుడైనా శాస్త్రములో ఏదుందో అదే చెప్తారు అందరూ కూడా. ఒకవేళ చెప్పేటువంటి శాస్త్రిలో దోషము ఉండవచ్చునేమో, అంటే మనం చదువుకున్నటువంటి విజ్ఞానాన్ని బట్టి ఒకరొకరొకో విధంగా చెప్పవచ్చును. కానీ మీ మనస్సుకు ఎవరు చెప్తే దగ్గర, ఎవరు చేస్తే మేలు జరుగుతుంది అనేటువంటిది మనకు భగవంతుడు ఒక జ్ఞానం ఇచ్చాడు. అది తెలుసుకొని తద్వారా దాని ప్రకారంగా మీరు ముందుకు వెళ్ళండి. మీకు నచ్చిన చోట చూపించుకోండి, పరిహారాలు చేసుకోండి. మీకు తప్పకుండా విజయము అనేటువంటిది మీ వెంటే ఉంటుంది గాక. ఆత్మస్థైర్యం అనేటువంటిది మనకు చాలా అవసరం. ఎవ్వరూ డీలా పడాల్సినటువంటి పని లేదు. చిన్న చిన్న రెమెడీసే ఉంటాయి మనకు, అవి చాలా సూక్ష్మంగా ఉంటాయి. వాటిని గమనించి కనుక మనం చేసుకోగలిగినామంటే ముందుకు వెళ్ళవచ్చు. ఇది అన్ని రాసుల వాళ్లకు వర్తిస్తుంది కాబట్టి అన్ని రాసుల వాళ్ళు కూడా ఎవరెవరికైతే ఏ ఏ చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు ఉన్నాయో వాళ్ళు చూసుకోండి. బాగుంది అన్నా కూడా ఒక్కసారి అనుకోవడంలో తప్పు లేదు కదా.
నాకు తెలిసినంత వరకు మనము ప్రతి మాసము కూడా నేను చెప్తూనే ఉన్నాను. ప్రతి మాసము ఎంతోమంది చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది గురువుగారు అనేవాళ్ళు ఉన్నారు. ఇంకా ఎందుకు జరగలేదు అంటే దానికి సంబంధించినటువంటి వివరణ ఇస్తూ ఉన్నాను, తెలియజేస్తున్నాను. వాళ్లకు ఉండేటువంటి వింశోత్తర దశలు వాటి కారణంగా రాసులు అందరికీ ఎంతోమందికి ఉంటాయి. కానీ ఆ రాసుల వాళ్ళందరూ కూడా ఒకే లగ్నములో పుట్టుండరు కదా. అందువలన ఎవరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది చాలా ప్రాధాన్యత. రాశి ఒకటే అయినంత మాత్రాన లగ్నము కూడా అవసరం కదా. ఆ లగ్నాన్ని బట్టి మిగతా గ్రహాలన్నీ ఎక్కడున్నాయి అనేటువంటిది చూడాలి. ఇది చాలా లోతుగా పరిశీలించి ఎవరెవరి జాతకం చూసుకొని వాళ్లకు తగినట్టుగా పరిష్కారం చెప్పడం జరుగుతుంది గాక. కన్యారాశి వారికి ఈ డిసెంబర్ మాసం ఎలా ఉంది అంటే అత్యద్భుతముగా ఉంది అని చెప్పగలుగుతాను. కన్యారాశి అనేటప్పటికీ గురువుగారు మాత్రం బ్రహ్మాండంగా చెప్తున్నారు, మిగతాటివన్నీ ఇలా చెప్తున్నారు అనేటువంటి మాట వస్తూ ఉంటుంది. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, నేను 2023 జనవరిలోనే చెప్పా. ఏమని? కన్యారాశి వాళ్లకు దాదాపు ఒక పుష్కర కాలము పాటు మహాద్భుతముగా ఉండబోతున్నది, 12 సంవత్సరాల వరకు బాగుంటుంది అని చెప్పా. మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, రావని కాదు దాని అర్థం. అయితే వాటిని క్రైసిస్లో కూడా, ఇబ్బందుల్లో కూడా ఉన్నతత్వాన్ని ఎత్తుక్కోగలిగినటువంటి ఇది కన్యారాశి వాళ్లకు ఉంటుంది. ఒకవేళ వాళ్లకు తెలియకపోయినా మాలాంటి వాళ్ళని అడిగినా ఇలా ఉంది అంటే చెప్పగలుగుతాం. ఇగో ఇది ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుంది, ఇలా ఉండబోతుంది అని చెప్పగలుగుతాం. అందువలన కన్యారాశి వాళ్లకు అద్భుతం అంటే అద్భుతముగా ఉన్నది. నాకు చాలామంది మీరు చెప్పినట్టు జరుగుతుంది గురువుగారు అనేవాళ్ళు, ప్రతి రాశి వాళ్ళు కూడా, ఒక కన్యారాశి వాళ్ళనే కాదు, గురువుగారు మీరు చెప్పినట్టే పలానా సమయానికి వచ్చింది మాకు ఉద్యోగం అనేటువంటి వాళ్ళు, లేదా వివాహం ఖాయమైంది మీరు చెప్పినట్టుగా అని చెప్పేవాళ్ళు, ఆ పరిహారాలు కూడా వాటికి సంబంధించి జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఏదైనా కూడా ఏది ఏమైనా కన్యారాశి వాళ్లకు అద్భుతంగా ఉన్నది. అన్ని వైపుల నుండి ఆదాయం కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. అలాగే శత్రు సమస్యలను తెలివిగా పరిష్కరించుకోవడం అనేటువంటిది జరుగుతుంది. మీకు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కీలక నిర్ణయాలు తీసుకొని లాభాలు పొందుతారుగాక. ఇంటా బయట మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారుగాక. సంతానం విద్యా విషయాలలో శుభవార్తలు అందుకుంటారు.
కుటుంబ సభ్యులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొనడం అనేటువంటిది జరుగుతుంది. నూతన వాహనము కొనుగోలు చేస్తారు. ప్రయత్నాలు జరుగుతాయి. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారుగాక. బంధుమిత్రుల రాక ఆనందము కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాలలో తగిన కష్టానికి తగినటువంటి ఫలితము మీకు దక్కుతుంది గాక. విద్యార్థిని విద్యార్థులకు విదేశీ ప్రయాణాలు చాలా బాగా అనుకూలిస్తూ ఉండేటువంటి దానికి ఒక ఇది ఉన్నది, గ్రహస్థితులు అనుకూలముగా. కనుక kanya rasi వాళ్లకు ఈ మాసం అంతా కూడా చాలా అద్భుతముగా ఉన్నది. ఇంకేదైనా మీకు అనుమానము ఉంటే తప్పకుండా మీకు నచ్చిన వాళ్ళ దగ్గర చూపించుకోవచ్చు, నా దగ్గరికైనా రావచ్చును. జయోస్తు. మామూలుగా ఈ రాసుల వాళ్ళు 12 రాసుల వాళ్లకు కూడా మనము మిశ్రమ ఫలితాలు కానీ జరుగుతున్నటువంటివి కానీ తెలియజేస్తాం. తెలియజేస్తున్నప్పుడు శీఘ్ర ఫలితాలు కావాలి అని కోరుకుంటాం. మనం ఏం కోరుకుంటాము? మామూలుగా తొందరగా పని అయితే బాగుంటుంది. వ్యాపారస్తులకైనా, రాజకీయ నాయకులకైనా, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకైనా, అప్పులు రుణాలు తీర్చుకోవాలి అని అనుకునేటువంటి వాళ్ళకైనా, తొందరగా పెళ్ళి కావాలి, మన పిల్లలకు పెళ్ళిళ్ళు కావడం లేదే అని అనుకునేటువంటి వాళ్లకు, ఉద్యోగం రావాలి అనుకునేటువంటి వాళ్లకు నేను 100కి 100% పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా ఏది ఉందో అది మనము చెప్పాల్సినటువంటి ధర్మం ఉన్నది. ప్రజలను భయోత్పాతం చేయటం కాదు, కానీ వాళ్లకు తెలియజెప్పేటువంటి విధానము ఉంటుంది. అది ఖచ్చితముగా మనము గనక ఎప్పుడైతే పాటించినామో, మన దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తులు ఈ పని జరగలేదని ఇంకోరి దగ్గరికి పోరాదు కదా, అప్పుడు మాలో లోపము కదా. అది జరగకుండా, అట్లాంటివి కాకుండా పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసనా బలముతో వాళ్లకు యంత్ర సహిత శీఘ్ర ఫలితాలు రావటానికి ఏమి చేయాలనో చేస్తూ ఉంటాము. అలాగే మీరు కూడా మీ మీ పనులు ఏమైనా ఇబ్బందులు కలిగేట్టుగా ఉంటే సంప్రదించండి, తప్పకుండా మీకు కలిగినటువంటి ఇది నేను చేసి పెడతాను. లేదా మీకు నచ్చిన వాళ్ళ దగ్గర అడిగినా చేసుకుందరుగాక, మీ సౌకర్యాన్ని బట్టి. ఏదైనా పరిహారాలు అనేటువంటివి చాలా అవసరం. ఎప్పటి పరిహారం అప్పుడే చేసుకోవాలి. ఏముందిలే రేపు ఎల్లుండి చూద్దాంలే అంటే ఈ పరిహారాల వలన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇబ్బంది అయిన తర్వాత కార్యాంతే అప్రయోజక అని అంతా అయిపోయిన తర్వాత మనము చేసుకుని ఉంటే బాగుండు కదా అనేటువంటి మాట రావద్దు. అందుకని యద్భావం తద్భవతి, మనము ఏదైతే పోగొట్టుకుంటామో అదే వస్తుంది. మనం ఏదైతే ఇష్టి కోసం చేస్తామో అది ఖచ్చితంగా మనకు జరిగి తీరుతుంది. అందువలన మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఏదైనా లోపాలు ఉంటే త్వరితగతిన సవరించుకోండి అని నేను తెలియజేస్తూ జయోస్తు.